కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు హెల్త్ న్యూస్ మీకోసం. ఉప్పు కుంగుబాటును తగ్గించే ప్రకృతి సిద్ధ ఔషధంలా పనిచేస్తుందని తాజా అధ్యయనంలో గుర్తించారు. మానసికంగా కుంగుబాటుకు లోనైన వారిలో ఉప్పు మానసిక చేతనను కలుగజేస్తుందని పరిశోధకులు పేర్కొన్నారు. అయోవా యూనివర్సిటీ పరిశోధకులు చేపట్టిన ఒక అధ్యయనంలో అధిక రక్తపోటు, గుండె జబ్బులు వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని తెలిసినా చాలామంది ఉప్పు తినకుండా ఉండలేకపోవడానికి కారణమేమిటనే దిశగా పరిశోధనలు జరిపారు. ఉప్పు మానసికంగా మూడ్ను ప్రేరేపించడమే దీనికి కారణమని తేల్చారు. ఎలుకలపై చేపట్టిన ఒక అధ్యయనంలో సాధారణంగా మనం వంటకాల్లో వాడే ఉప్పు అందని ఎలుకలు రోజువారీ పనులకు దూరంగా, నిరాశగా ఉంటున్నట్లు తేలింది. ఉప్పు తిన్నప్పుడు మెదడులోని సంతోషానికి సంబంధించిన యంత్రాంగం చురుగ్గా మారుతున్నట్లు గుర్తించారు. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. కర్నూలు నుంచి నిర్మల ఇలా మెయిల్ చేశారండి. నా భర్త, అత్తమామలు తరచూ ఫిట్స్తో బాధపడుతుంటారు. నాకు మొదటి కాన్పులో పుట్టిన బాబుకు కూడా ఫిట్స్ వచ్చి తర్వాత చనిపోయాడు. ఫిట్స్ వంశపారంపర్యంగా వస్తాయా? తర్వాతి కాన్పులో పుట్టే బిడ్డకు ఫిట్స్ రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఏమైనా ఉందా చెప్పండి అంటూ రాశారు.
ఫిట్స్ వంశపారపర్యంగా రావచ్చమ్మా. అంటే ఎలాంటి ఫిట్స్ అని తెలుసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రకాల ఫిట్స్ వంశపారపర్యంగా రావచ్చు, కొన్ని వంశపారపర్యంగా రావడానికి ఏం ఆస్కారం లేదు. కానీ ఎలాంటిది అని తేల్చుకుని దాని ప్రకారం డిసైడ్ చేయొచ్చు. అలాగే ముందు వచ్చే బిడ్డకి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ముఖ్యంగా if you are medicines కనుక ఫిట్స్ కనుక వాడుతున్నామంటే కొన్ని జాగ్రత్తలు డెఫినెట్లీ ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. కానీ కొన్ని ఫిట్స్ ఎగ్జాక్ట్గా ఈ కారణం అని జన్యు కారణం వల్ల అని తెలియడానికి మనం ముందే నిర్ధారణ చేసుకోవచ్చు అనమాట. మనకి ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ట్యూబరస్ స్క్లీరోసిస్ అని కానీ న్యూరోఫైబ్రోమెటోసిస్ అని, ఇవన్నీ ముందే మనం నిర్ధారణ చేసుకోవచ్చు. అందువల్ల ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటే డెఫినెట్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా. కడుపు ఉబ్బరంగా అనిపిస్తున్నప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పొడిని ఒక గ్లాసు పల్చటి మజ్జిగలో కలిపి తాగండి. కడుపు ఉబ్బరం నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. మీకేవైనా ఆరోగ్య సమస్యలుంటే ఈరోజే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail కూడా చేయొచ్చు.